మీ Abhiruchi.
కంది కోఫ్తా కర్రీ కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Kandula Kofta కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పచ్చి కందులు 1 కప్పు, ఉల్లిపాయ పేస్ట్ అరకప్పు, టొమాటో ప్యూరీ 1 కప్పు, ఫ్రెష్ క్రీమ్ పావు కప్పు, పన్నీర్ తురుము అరకప్పు, పచ్చిమిరపకాయలు 2, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, ధనియాల పొడి 1 టీ స్పూన్, ఆమ్చూర్ 1 టీ స్పూన్, గరం మసాలా 1 tea spoon, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ఫస్ట్ దీనికి కోఫ్తాలు ప్రిపేర్ చేసుకుందాం మనం.
Okay okay
okay, దానికి నేను ఏం చేశానంటే ఉట్టి పచ్చి కందులు ఉంటాయి కదా, వాటిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను.
ఓకే
సో ఇది మెయిన్ బేసిక్ మనకి. సో దీంట్లో మనం ఇంకా మిగతావి యాడ్ చేద్దాం.
okay okay. అంటే ఓన్లీ పచ్చి కందులు ఊరికే అలా గ్రైండ్ చేసేసారు, ఇంకా ఇందులో ఏమీ వేయలేదు, కొద్దిగా ఉప్పు.
గ్రైండ్ చేసాను, కొంచెం ఉప్పు ఎలాగో తర్వాత వేస్తాము, జస్ట్ కొంచెం ఉప్పు వేసాను అనమాట.
Okay okay
okay, so దీని తర్వాత ఏంటి,
ఓకే ఓకే.
పనీర్ తురిమేస్తున్నాను.
సో ఈలోపు ఆయిల్ హీట్ చేసుకుందాం అయితే.
యా, ఆయిల్ హీట్ చేసేసుకుందాం.
ఓకే
దీంట్లో మళ్ళీ ఇప్పుడు ఆమ్చూర్ వేసుకుందాం. సో కొంచెం పచ్చిమిరపకాయలు వేస్తున్నాను కారానికి, సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం.
ఓకే ఓకే
సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యేలోపు దీన్ని కొంచెం రౌండ్గా చేసి పెట్టేసుకుందాము. ఏ Shape కావాలంటే జనరల్గా ఓవల్ అయినా చేసుకోవచ్చు, రౌండ్ అయినా మన ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు.
okay okay. Round అయినా చేసుకోవచ్చు.
నేను రౌండ్ చేస్తున్నాను ఇప్పుడు.
ఓకే Okay okay.
And size కూడా డిపెండ్స్, మన ఇష్టం అనమాట. చిన్నవైనా చేసుకోవచ్చు, పెద్దవైనా.
పెద్దవైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం గీత.
ఓకే, అవునవును.
ఆయిల్ వేడెక్కింది కూడా కదా, సో దీన్ని ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేద్దాం మనం.
ఓకే ఓకే.
దీంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఫస్ట్.
ఇవి మనకి ఎంతసేపు ఫ్రై అవ్వాలి ఇలా? కొంచెం కుక్కర్ కావాలండి.
ఇంకో జస్ట్ 1 మినిట్. ఈ కలర్ వచ్చింది కదా గీత, అది కరెక్ట్.
ఇదా? Okay okay
so ఇప్పుడు ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఆనియన్ పేస్ట్ వేద్దాం.
ఓకే
సో ఇది ఇప్పుడు అయిపోయిన, కొంచెం వేగిన తర్వాత దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం.
ఓకే. వేగిపోయినట్టేనా ఇవి?
వేగిపోయండి, తీసేయచ్చు.
తీసేయచ్చా ఇంకా?
ఇప్పుడు దీంట్లో పసుపు
ఓకే.
కొంచెం ధనియాల పొడి.
ధనియాల పొడి కూడానా? ఓకే
ఇప్పుడు దీంట్లో టమాటో ప్యూరీ వేసుకుందాం గీత.
ఓకే.
చిల్లీ పౌడర్ కూడా వేద్దాం. ఇప్పుడు ఇది థిక్గా ఉంది కదా, దీన్ని మనం కొంచెం వాటర్ వేసుకొని పలుచగా చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోలేదు కదా, సాల్ట్ వేసుకుందాం.
ఇందాక ఓన్లీ కోఫ్తాల్లో చుట్టేటప్పుడు వేసుకున్నాం కదా,
వేసాం కదా, సో దానికి తగ్గట్టు కొంచెం తక్కువ వేసుకుంటే బెస్ట్. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో మనం పాల మీగడ వేద్దాం. ఎందుకు అంటే రుచికి అన్నమాట, టేస్ట్ ఇంకా పెరుగుతుంది, దాన్ని కమ్మదనం వస్తుంది.
కొంచెం కమ్మదనం వస్తుంది కదా. అండ్ కోఫ్తా అనగానే మనకు ఖచ్చితంగా క్రీమ్ ఉండాలి.
ఉండాలి, మలాయి కోఫ్తా ఎలా అంటారు, సో దీంట్లో క్రీమ్ ఉంటే బాగుంటుంది అనమాట.
అవునవును. ఓకే, సో ఇప్పుడు ఇంకా వేసేసుకోవచ్చా మనం?
లేదు మళ్ళీ గరం మసాలా వేయలేదు
లేదు కొంచెం
ఓ ఓకే
కదా మనం,
ఇప్పుడు మళ్ళీ కలర్ వస్తుంది.
ఓకే,
సో ఇప్పుడు దీంట్లో అవి కోఫ్తా వేసేసుకుందాం.
కోఫ్తా వేసేద్దామా?
నేను ఇవ్వనా కోఫ్తాని?
షూర్
ఇవ్వండి. ఓకే, వేసేనా?
వేసాను. సో ఇది ఒక 2 minutes మూత పెట్టేసి
మూత పెడదామా?
దీంట్లో
కాసేపు మనకి దాంట్లో మగ్గేస్తే ఇంకా ఆల్మోస్ట్ డిష్ రెడీ కదా.
రెడీ రెడీ.
డిష్ రెడీగా ఉంటుంది.
ఓకే, చూద్దామా? ఇంకా
చూద్దాం.
సరిపోతుందా?
సరిపోతుంది. ఇప్పుడు ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, బాగా డిష్ రెడీ అయిపోయినట్టే.
అవును, డిష్ రెడీ అయిపోయినట్టు. ఆ గార్నిష్ ప్లేట్ ఎవరు చక్కగా పెట్టారుగా, కందులు, ఫ్లవర్స్. ఇంకా ఫ్లవర్స్ రెడీగా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓ ఓకే ఓకే,
అవి చూడటానికి ఇవి మనం యాజ్ సలాడ్ కూడా తినచ్చు కదా.
అవునవును. సో టమాటో ఫ్లవర్స్ కూడా బాగా చేశారు నీట్గా.
Thank you. ఇప్పుడు దీన్ని లైట్గా మళ్ళీ క్రీమ్తో జస్ట్ గార్నిష్ ఏం అక్కర్లేదు, ఊరికే అలా.
గార్నిష్ చేద్దామా? ఊరికే అలా.
కందికాయ కోఫ్తా కర్రీ రెడీ.
చూసారు కదండి, వేడివేడిగా Kandula Kofta కర్రీ రెడీ అయిపోయింది.
Abhiruchi.